ఇవాళ పార్లమెంటు నియోజకవర్గము, అసెంబ్లీ నియోజకవర్గం, cantonment by election and Malkajgiri parliament, ఈ రెండింటికి కూడా నేను నామినేషన్స్ వేసిన బరిలో ఉన్నా. మరి అదేవిధంగా పోటీ చేయాలి అని చాలా సీరియస్గానే ఉన్నా. కార్యకర్తలందరూ ఉత్సాహపరిచింది, అందరూ ఎంకరేజ్ చేసిండ్రు, మేము గెలిపించుకుంటాం అని. మరి అని సూచన మేరకు నేను నామినేషన్ వేయడం, ఎంత పోటీ చేయాలన్నా నా మనస్సు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే కాంగ్రెస్ పార్టీకి నేను ఒక రెబల్ను తయారైపోతుంది, కాంగ్రెస్ పార్టీకి నేను ఎంతో లాయలిస్టును, గాంధీ కుటుంబానికి లాయలిస్టును, సోనియా గాంధీకి అత్యంత సన్నిహితంగా ఉన్నోడిని. నేను ఏది చెప్తే అది చేసింది అమ్మగారు, నన్ను ఎంతో ప్రోత్సహించింది, ఎంతో ఎంకరేజ్ చేసింది. అట్లాంటి ఈ పార్టీకి, అట్లాంటి తల్లిని మరి నేను వ్యతిరేకిస్తున్నట్టు అవుతుంది కదా, ఇది రాంగ్ మెసేజ్ పోతుందేమో అని నేను చాలా బాధపడ్డాను. ఇంతలోనే పార్టీ హైకమాండ్ నుండి నాకు ఆదేశాలు రావడం జరిగింది నిన్న ఇవాళ. ఏమని, నువ్వు బరిలో ఉండడం ఏంది, పార్టీ నీది, నువ్వు ఇంటికి అత్యంత సన్నిహితుడివి, you are a family man, you are our family man అంటుంది సోనియా గాంధీ గారు. మనం నువ్వు బరిలో ఉండడం ఏంది అని అక్కడ ఖర్గే గారు, ఇక్కడ సోనియా గాంధీ గారి ఆఫీస్ నుండి అమ్మగారు కానీ వాళ్ళ పిఏలు కానీ పిఎస్లు కానీ మాట్లాడడం, అదేవిధంగా మరి ఈ రాష్ట్రానికి AICC general secretary incharge Deepa Das Munshi గారు వారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. బహుశా ఆమె బయలుదేరి ఉంటుంది, ఆమె వస్తా అని నాకు మెసేజ్ ఇచ్చింది. నేను మహబూబ్ నగర్ వెళ్తున్నా, సగం తోవలో ఉన్నా, వచ్చినా వచ్చేస్తా, లేకపోతే రేపు ఎట్లా వస్తా, కానీ మీరు మాత్రం ఉండడం ఏంది, ఇద్దరం మనం కేంద్రంలో మంత్రులం చేసినాం, మరి మీరు బరిలో ఉండడము పార్టీకి అగనిస్ట్గా పోతున్నట్టు అనిపించదా, మనసు ఎట్లొచ్చింది, మీ మనసు ఒప్పుకుంటుందా సత్యనారాయణ గారు? నాకైతే ఒప్పుకోదు, మీకు కూడా ఒప్పుకోదు, కానీ మీరు ఎందుకు వేస్తుండ్రో, మీ యొక్క నిరసన తెలియజేసేందుకే చేస్తుండ్రు, మాకు అర్థమైపోయింది, ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వానికి అర్థమైపోయింది, హైకమాండ్ దృష్టికి కూడా పోయింది. కాబట్టి ఇప్పుడు హైకమాండే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు, మీతో మాట్లాడి విరమింపజేపియాలి అని. అందుకే ఆమె ఇవాళ మాట్లాడింది. ఇకపోతే అభ్యర్థులు సునీత మహేందర్ రెడ్డి గారు, నేను నామినేషన్ వేయకముందు మహేందర్ రెడ్డి మాట్లాడిండు నాతో, అన్న మీరు వేస్తే బాగుంటుంది, మీరు మాకు సహాయం చేయాలి, గెలిపియాలన్నాడు. కానీ నామినేషన్ అయితే వేస్తా అన్న వేసేసిన. దాని తర్వాత ఏమైంది, మరి ఇప్పుడు సీఎం గారి ఆఫీస్ నుండి, మరి అదేవిధంగా సీఎం గారి ఆఫీస్లో ఆయన వేం నరేందర్ రెడ్డి అడ్వైజరు, అతనే సునీతారెడ్డి క్యాండిడేటు, ఇంకా రామరెడ్డి చైర్మన్, వీళ్ళందరూ నన్ను మాట్లాడడం అనేది జరిగింది. అన్న మీరు ఉంటే మాకు కష్టమవుతుంది, మనం గెలవలేము, మీరు విత్డ్రా చేసుకుంటేనే బాగా అని చెప్పినందుకు నేను తప్పకుండా విత్డ్రా చేసుకుంటాను. ఎందుకంటే పార్టీ నాకు కన్నతల్లి లాంటిది. సోనియా గాంధీ అమ్మ గురించి నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పిన, ఏమని, నన్ను కన్న తల్లి నా సొంత తల్లి అయితే నాకు రాజకీయ పునర్జన్మనిచ్చిన నా తల్లి సోనియా గాంధీ అన్న. నేను నామినేషన్ వేసింది సోనియా గాంధీ గారికి వ్యతిరేకమో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమో కాదు, కానీ నిరసన వ్యక్తం చేసేందుకు నా జాతికి అన్యాయం జరుగుతున్నది, అదే కాకుండా కాంగ్రెస్ శ్రేణులకు అన్యాయం జరుగుతున్నది, పార్టీలో ఇవాళ ఏదైతే పరిస్థితులు నడుస్తున్నాయో అవి బాగా లేవు, అసలైన సిసలైన కాంగ్రెస్ వాదులను అన్యాయం చేసేస్తున్నామా, మరి వాళ్ళ ప్రాధాన్యత లేకుండా చేస్తున్నాము. ప్రభుత్వం వచ్చింది ఈనాడు, 10 సంవత్సరాల తర్వాత వచ్చింది తెలంగాణ ఇచ్చిన తర్వాత. 10 సంవత్సరాల తర్వాత వచ్చిన తెలంగాణను మనం నిలుపుకోవాలి, జాగ్రత్తగా పరిపాలించుకోవాలి. చేజారిపోయే పరిస్థితి ఉంది, మరి సవరణలు చేసుకోవాలి, జాగ్రత్తగా పోవాలి, పరిశీలన ప్రక్షాళన చేసుకోవాలి పార్టీని. ఆ విధంగా అందరినీ కలుపుకోవాలి, అన్ని వర్గాలను కలుపుకోవాలి. మాదిగలకు అన్యాయం జరిగిన మాట ఒకటైతే మిగతా వర్గాలకు కూడా అన్యాయం జరుగుతూనే ఉన్నది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు సీట్లు తక్కువ ఇచ్చింది. ఇది ఎందుకు జరుగుతుంది? ఇవంతా జాప్యము సోనియా గాంధీ గారికి తెలుస్తుందా? రాహుల్ గాంధీ గారికి తెలుస్తుందా? ప్రియాంక గాంధీ గారికి తెలుస్తుందా? వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ ఉన్న నలుగురు ఎవరో డిసైడ్ చేసి పంపిస్తున్నారా? పార్టీని కాపాడదామన్నా, పార్టీని నాశనం చేద్దామన్నా ఎందుకు చేస్తున్నారు? దీన్ని సవరించుకుందాం మనము అని ఒక నిరసన తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మాత్రం నేను అట్లా నామినేషన్ వేయడం జరిగింది. అంటే పోరాడి పార్టీని ఓడగొట్టాలి, నేను నిలబడితే నేను గెలుస్తున్నా ఓడుతున్నా, నేను ఓడినా పర్వాలే కానీ కాంగ్రెస్ పార్టీ నేను గెలవద్దు, అది ఓడిపోవాలి అనే ఉద్దేశంతో నేను వేసింది కాదు. దీంట్లో చేంజెస్ రావాలి, అందరూ అర్థం చేసుకోవాలి, అందరినీ కలుపుకొని పోవాలి, ఐక్యతతో ముందుకు సాగాలి. తెలంగాణ ఇచ్చిన ఆ తల్లికి మనం మొన్ననే ప్రభుత్వం ఇచ్చి ప్రజానీకం ఒక బహుమానంగా, ఆ బహుమానాన్ని కాపాడుకోవాలి. పార్లమెంట్లో 17 సీట్లను మనం గెలిపించుకోవాలి. ఏ 10 12 సీట్లు గెలిపించుకోడు కాదు, 17 సీట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే పరిస్థితిని మనం క్రియేట్ చేసుకోవాలి అన్నప్పుడు అందరినీ కలుపుకోవాలనే ఉద్దేశంతో నిరసన తెలియజేద్దాం, అర్థం చేసుకుంటారు కదా అని అనుకున్నాను. మరి ఆ విధంగా చేసినప్పుడు ఇవాళ వాళ్ళు పెద్ద మనుషులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. హైకమాండ్ నుండి ఆదేశాలు, at the same time Das Munshi, Deepa Das Munshi గారు మాట్లాడడం, అభ్యర్థి సునీతారెడ్డి కూడా మాట్లాడడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. బహుశా వాళ్ళు కలుస్తారేమో, ఇవాళనే రావచ్చు నా దగ్గరికి, మళ్ళా రేపు రావచ్చు. మరి వస్తే తప్పకుండా మళ్ళోసారి ప్రెస్ని కూడా నేను పిలుస్తా, వాళ్ళు వస్తే అప్పుడు కూడా మీరు దయచేసి రావాలి.
మీరు విత్డ్రా చేసుకున్నారా?
ఈ హామీలు నాకు ఇచ్చేది ఏముంటుంది బ్రదర్? నేనే పార్టీని, నేనే హైకమాండ్కు దగ్గరకు, నా అంత అత్యంత సన్నిహితంగా కాంగ్రెస్ పార్టీలో ఇంకే నాయకుడు లేడని నేను అనుకుంటాను. ఇది జగమెరిగిన సత్యం. సోనియా గాంధమ్మ ఎప్పుడు కూడా సర్వే సత్యనారాయణ ఇది our family man అంటే నాకు ఇచ్చినంత ప్రాధాన్యత ఇంకెవరికి ఇయ్యలే. నేను కేవలం ఎమ్మెల్యే కావాలని ఆమెను కలిసిన వాడిని. నన్ను ఎంపీ ఇచ్చింది రిజర్వ్ సీట్లో, తర్వాత జనరల్ సీటు కూడా ఇచ్చింది. దేశంలో ఎవరికి ఇయ్యలే జనరల్ సీటు, అత్యంత పెద్ద సీటు మల్కాజ్గిరి పార్లమెంట్, 32.5 లక్షల ఓట్లు. మరి ఆ సీట్ అడిగితే కూడా నాకు ఇచ్చింది. తర్వాత కేంద్రంలో మంత్రి చేసి, అంటే తెలంగాణ రాష్ట్రం కూడా ఇయ్యాలి అన్నప్పుడు నేను ఆమెను ఒప్పించి మెప్పించి, అయ్యో అమ్మ బిడ్డలంతా చచ్చిపోతున్నారు, ప్రాణాలు అర్పిస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇది కేవలం సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ గవర్నెన్స్ గురించి జరుగుతున్న ఉద్యమం కాబట్టి తెలంగాణ బిడ్డల గురించి తెలంగాణ పరిపాలన సుపరిపాలన వాళ్ళకే ఉండాలి, వాళ్ళ ఆత్మగౌరవం గురించి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకుని గురించి ఉద్యమం చేస్తున్నాం కాబట్టి బిడ్డలంతా వస్తున్నారు, ఇంకా ఇంకా బిడ్డలు రాకుండా ఉండాలంటే తెలంగాణ ఇవ్వవలసిందే అమ్మా అంటే యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేజారిపోయినా పర్వాలేదు, చిన్న రాష్ట్రాల డిమాండ్ ఉత్పన్నమైనా పర్వాలేదు, ఇక్కడ తెలంగాణ ఇస్తే పక్కకు తెలుగు రాష్ట్రంలో ఆంధ్ర రాయలసీమలో కాంగ్రెస్ రాకున్నా పర్వాలేదు, కానీ ఈ బిడ్డలు ఇంకా రావద్దు అని ఆమె హృదయం చలించి తెలంగాణ ఇచ్చిందే నేను చెప్పినందుకు. అదే కాదు, నేను రాకముందు ఎంపీగా కాకముందు కాంగ్రెస్ పార్టీలో ఒకే ఒక్కడు ఉంటుండే మాదిగ జాతి నుండి, నంది ఎల్లయ్య మాత్రమే. 6 రిజర్వ్ పార్లమెంట్ సీట్స్ ఉంటే ఒక మాదిగ అభ్యర్థికే ఇస్తురు. కానీ నేను ఎంపీ అయిన తర్వాత 7 పార్లమెంట్ సీట్స్ అయినాయి రిజర్వ్ సీట్స్ సమైక్యాంధ్రలో డీలిమిటేషన్స్ తర్వాత. 7 అయితే ఇద్దరికి శరీసగం ఇవ్వాలమ్మా అని నేను జనరల్ సీట్లో ఉండి 7 ప్లస్ జనరల్ సీటు 8 చేసుకొని 4 మాదిగలకు ఇద్దాం, 4 మాలలకు ఇద్దామమ్మా అంటే విన్నది. 4 మాదిగలకు ఇచ్చింది. సర్వే సత్యనారాయణకి ఇచ్చింది, అటనే రాజయ్యకి ఇచ్చింది వరంగల్లో, జగన్నాథం గారికి ఇచ్చింది, మన నాగర్ కర్నూలులో తిప్పేస్వామి అనేటాయనకు ఆంధ్ర ఏరియాలో ఇచ్చింది. అటనే మాలలకు ఇక్కడ పెద్దపల్లిలో వివేక్ వెంకటస్వామికి ఇచ్చింది, అక్కడ హర్షకుమార్కు, పనబాగ లక్ష్మికి, చింతామోహన్. ఇట్లా నాలుగు నాలుగు నేను సూచించిన, నేను ఇచ్చిన రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేసింది. అది నా మీద గౌరవంతో, అంటే మాదిగ బిడ్డలను గౌరవించేందుకే కదా ఆ రోజే నాలుగు ఇచ్చింది. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు రాలేదు ఒక సీటు కూడా? ఆమె తెలియకుండా చేసిన పని ఇది. అంటే మాదిగలను అవమానపరచనీకి ఇచ్చిండ్రు అని నేను అనను, కానీ ఎందుకు ఇయ్యలేదు అన్నది నేను డిమాండ్ చేస్తున్నాను. సరే, ఇది ఎంపీ ఎమ్మెల్యే సీట్ల గురించేనా ఇదంతా బాధ? ఒక సీటు ఎంపీకి రానంత మాత్రాన మేము దిగజారిపోతామా, పడిపోతామా? ఇంకా పార్టీ ఉంది కదా, సోనియా గాంధీ ఉంది కదా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఆ కుటుంబమే ఉంది కదా మనల్ని కాపాడుకోనికి. ఏ విధంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తెలంగాణ ఇప్పించుకున్నామో, మాదిగ బిడ్డల గురించి ABCD categorisation కూడా చేపిస్తాము. ఆ భరోసా నాకున్నది. తెలంగాణ ఇప్పించింది నేనైతే కేటగిరైజేషన్ కూడా నేను చెప్పేయగలుగుతా. నాకు ఆ నమ్మకం ఉంది. సోనియా గాంధీ గారికి ఇది బాగా తెలుసు. తెలుసు కాబట్టి నలుగురికి మాదిగలకు పార్లమెంట్ సీట్లు ఇచ్చింది, సగం సగం ఎమ్మెల్యేలు మాల మాదిగలకు పంచింది. అదేవిధంగా నన్ను కేంద్ర మంత్రి చేసింది, నన్ను కూడా కేంద్ర మంత్రి చేసింది అమ్మగారు. నేను సగంలో ఆపలేను బేట, సగంలో ఆపలేను రా. అరే నవనీత్, సగంలో ఆపలేను కదా. అయితే.